హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. మా నమస్తే అమ్మా, welcome to 100 TV.
నమస్తే. నమస్తే.
ప్రజెంట్ ఒక దారుణమైన విషయం ఇంకొకటి వెలుగులోకి వచ్చిందమ్మా.
ఏంటి?
కోల్కతాలో జరిగినటువంటి ఆ అతి భయంకరమైన లేడీ డాక్టర్ పై జరిగిన ఘటన మర్చిపోక ముందే ఇంకొక నర్సింగ్ స్టూడెంట్ పైన, అంటే ఒకటే ఈ ఘోరాల మీద ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి, అది కూడా నర్సింగ్ స్టూడెంట్స్ పైన. సో దాని గురించి మీ మాటల్లో మేము వినాలనుకుంటున్నాం. అసలు ఏంటి ఈ జరిగే ఈ సిచ్యువేషన్స్ ఏంటి, నర్సింగ్ వాళ్ళే టార్గెట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది?
అలా ఇప్పుడు రాను రాను రాజుగుర్రం గాడిదవుతుంది అని సామెత. అలాగా రాను రాను కలియుగంలో ఈ సైకోలు, శాడిస్టులు, రేపిస్టులు ఎక్కువ అయిపోయారండి. వాళ్ళకి తరతమ భేదం లేదు. డాక్టర్లు, నర్సులు లేదా సమాజానికి ఎంతో సేవ చేసేటువంటి పదవుల్లో ఉన్న స్త్రీమూర్తులు, వీటితో వాళ్ళకి పని లేదు. ఈ సైకోలకి, శాడిస్టులకి, ఈ మద పిచ్చగాళ్ళకి ఏంటంటే ఒక ఆడ దొరికితే చాలు అనే నికృష్టపు స్థితికి దిగజారిపోయారు. Literally they stoop down in such a bad level. ఎలా అంటే ఎవరు కనబడితే వాళ్ళు అనే స్థితికి ఎప్పుడైతే దిగజారుడుతనంతో వికృతంగా ఎగబాకుతున్నారో వీళ్ళు, ఇలాంటి దాష్టికాలు, ఇటువంటి దుశ్చర్యలు ఎక్కువైపోయాయి సమాజంలో. ఈ స్టేటు ఆ స్టేటు అని లేదు, ఏ రాష్ట్రంలో అయినా సరే భారతదేశంలోనే ఈ నేరాల సంఖ్య ఎక్కువ అవ్వడానికి కారణము ఏమిటి అనేది భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్ర ప్రభుత్వము కూడా తప్పనిసరిగా తీవ్రంగా సీరియస్గా ఆలోచించి దానికి ఎలా కంట్రోల్ చేయాలి ఇటువంటి వాళ్ళని అనేది ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చెయ్యాలి ఇమీడియట్గా. లేకపోతే ఇటువంటి దుశ్చర్యలు ఇంకా మితిమీరిపోతాయి. ఇది మనకి తెలియవచ్చిన న్యూస్ కాబట్టి దీని గురించి మనం మాట్లాడగలుగుతున్నాము. తెలియనివి అనేకం జరుగుతున్నాయి ప్రతిరోజు. యావరేజ్న ప్రతిరోజు ప్రతి సిటీలో ఒక 100 అయినా ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి
100 ఉంటాయి.
మినిమం అది. అలాంటిది తమిళనాడులో ఒక నర్సింగ్ స్టూడెంట్ని పాపము అమ్మాయి డ్యూటీకి వెళ్ళడానికో లేకపోతే డ్యూటీ నుంచి తిరిగి వస్తుంటేనో వాళ్ళు కిరాతకంగా కొంతమంది అమ్మాయిని బలవంతంగా తీసుకుపోయి సామూహిక మానభంగం చేసి తీసుకొచ్చి దగ్గరలో ఉన్న లోకల్ రైల్వే స్టేషన్ ఏదో ఉంటే అక్కడ పడేసి వెళ్ళిపోయారు.
ఇంత దారుణమైన విషయం.
అది ఇంత అంత నీచమైనటువంటి సంఘటన కాదు, దారుణాతి దారుణము, నీచమైనటువంటి ప్రవృత్తి మానవ లోకంలో పెరిగిపోతుంది అంటే మనుషులు అందరూ కూడా సిగ్గుపడాల్సిన విషయము. అలాగే మనుషులందరూ తప్పనిసరిగా ఇది ఆలోచించాలండి మానవత్వంతో. ఎందుకు మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు పిశాచాల్లాగా స్త్రీమూర్తుల్ని పీడిస్తున్నారు, లైంగికంగా వాడుకు దొబ్బి వదిలేస్తున్నారు అలా రోడ్ల మీద. వాళ్ళ సొత్త వాళ్ళ కోసం కన్నారా తల్లిదండ్రుల ఆడపిల్లల్ని? ఎందుకు ఇలాంటి దుశ్చర్యలు చేస్తున్నారు అనేది మనుషులందరూ కూడా ఆలోచించాలి. అలాగే అందరూ కూడా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోవలసిన పరిస్థితులు కావు ఇవి, ఆ రోజులు కూడా కావు. అంచేత ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవడానికి తగు జాగ్రత్తల్లో బయట తిరుగుతూ ఉండాల్సిందే, తప్పదు. ఇప్పుడు పసిబిడ్డలంటే వాళ్ళకి తెలీదు, మైనర్ బాలికలకి తెలీదు.
అవునమ్మా.
మరి మేజర్గా అయిన తర్వాత స్త్రీలు వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్కి ఏదో ఒకటి దగ్గర పెట్టుకోవాలి వస్తువు.
పెట్టుకునే కన్నా కూడా ఇక్కడ ఏం జరిగిందంటే ఆమె పెద్ద వయసున్న
వాళ్ళు అరిచి పెనుగులాడి ఎవరో వచ్చి కాపాడే లోపల ఇక్కడ జరగరాని దారుణం జరుగుతోంది.
వెళ్ళేలోపు తీసుకపోతారు కదా.
అందుకని నేనేమంటానంటే వాళ్ళకి ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. ఈ పెప్పర్ స్ప్రేలు ఒక్కటే కాదు, ఇంకేదైనా వీళ్ళ తిప్పలు పగల కొట్టడానికి వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ నుంచి తమను తాము రక్షించుకోవడానికి వాళ్ళకి అనుమతి ఇవ్వాలి. ఏదైనా ఆయుధం కూడా వాళ్ళ దగ్గర ఉండాలి.
సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ లాగా.
మీకు ఇంకో ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా. ఇటీవల తిరుమల కాలినడక దారిలో ఒక 3 ఏళ్ల పసిబిడ్డని పులి లాక్కుపోయి తినేసింది. ఆ సంఘటన అందరికీ తెలుసు కదా ఆ వార్త.
అవును. అవును.
అప్పుడు ఏం చేశారు, కాలినడకన వెళ్ళే భక్తులు భయపడకుండా వెళ్ళడానికి సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం వాళ్ళకి పెద్ద పెద్ద కర్రలు ఇచ్చారు, వాళ్ళని వాళ్ళు ముందు రక్షించుకునే ప్రయత్నం చేయడానికి.
కర్రలు. అవును. అవును.
అలాగా ప్రతి స్త్రీకి కూడా బయటికి వెళ్ళే వాళ్ళకి ఏదో ఒక ఆయుధాన్ని గవర్నమెంట్ అనుమతి ఇచ్చి సప్లై చేయాలంటాను నేను. ఎందుకంటే పోలీసులు వచ్చి కాపాడి 100 నెంబర్కి ఫోన్ చేసి షీ టీములకు పిలిచి అరిచి అరిస్తే వినేవాడు కూడా లేకపోతే, ఎవడు రావడానికి ముందుకు రావడానికి ఇష్టపడకపోతే, మనకెందుకు వచ్చిన గొడవ అని తప్పించకపోతే, ఈ లోకంలో చాలా మంది అలాగే ఉన్నారు.
అయిపోయాక ఏం చేస్తారు? ఏం చేయగలం? అయినా
ఆడవాళ్లలో అభద్రతా భావం పెరిగిపోయింది, మగవాళ్ళలో స్వేచ్ఛ ఎక్కువైపోయింది. టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. ఒక్క క్షణము వాళ్ళు ఆలోచించరా, వాళ్ళు ఒక తల్లికి ఒక ఆడదానికి పుట్టారు అని, వాళ్ళు పెళ్లి చేసుకున్నది ఒక ఆడది అని, వాళ్ళు కనే బిడ్డల్లో ఒక్క ఆడపిల్లనే ఉంటుంది కదా, వాళ్ళకు కూడా పుట్టిన వాళ్ళలో ఒక్క ఆడపిల్లనే ఉంటుందిగా, అక్కో చెల్లో. ఇంత మాత్రము ఆలోచించరా? అంత విచక్షణ జ్ఞానం కోల్పోయి అంత మీకు అర్జీ ఏంటి? ఒక ఆడది కనబడితే అంత మైకమా, అంత కోరిక మీకు? పరస్త్రీ అయితే పర్వాలేదా? దాన్ని ఏమైనా చేసేస్తారా? ఎవడిచ్చాడు మీకు ఈ హక్కు? ఇది అడిగే హక్కు ఒక స్త్రీగా నాకుంది, ఉంది. ఒక పౌరురాలిగా కూడా నాకు ఆ హక్కు ఉంది, అడుగుతున్నాను. మొత్తం అటువంటి దుష్టులందరినీ ప్రశ్నిస్తున్నాను నేను. మీకు ఎవరిచ్చారు ఈ హక్కు? ఒక ఆడపిల్లని బతకనివ్వరా మీరు సమాజంలో? అది కూడా మీతో సమంగా చదువుకుంటోంది, ఉద్యోగాలు చేస్తుంది, లక్షలు సంపాదిస్తోంది, కుటుంబానికి అన్ని విధాల అండదండలుగా ఉంటుంది, మళ్ళీ కుటుంబ పనులు కూడా చేసుకుంటున్నారు. అటువంటప్పుడు సాటి ఆడపిల్లల మీద ఆడవాళ్ళకు కూడా దయలేదండి. కొంతమంది ఆడవాళ్ళు కూడా ఎంత నీచంగా మాట్లాడతారో తెలుసా? ఆడవాళ్ళ గురించి ఎంత నీచంగా కామెంట్లు పెడుతున్నారో తెలుసా మీకు?
వాస్తవమే అమ్మా.
అంటే ఒక ఆడదానికి ఆడది శత్రువు, మగవాడు శత్రువు. మరి ఎవరు మిత్రులు? ఎవరు ఆడదాన్ని గౌరవిస్తారు? ఎందుకు గౌరవించట్లేదు మీరు? ఎందుకు మనిషిని మనిషిగా గుర్తించట్లేదు? గుర్తించాలి, గౌరవించాలి. కనీసం మీరు గుర్తించి గౌరవించకపోయినా తన మానాన తనను బతకనివ్వండి మాన మర్యాదలతోటి. దాని మానం దోచుకునే హక్కు మీకు ఎవడిచ్చాడు? ఎవరిచ్చారో? ఈ ప్రకృతిలోనే పరమాత్మ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అన్నపానీయాదులు లేకుండా జీవితకాలము అంధకారంలోకి వెళ్ళిపోతారు. ఇన్ ప్రిజన్ దొరకము అని అనుకోకండి. పోలీసులు ఇప్పుడు ఆ అమ్మాయిని ఎవరు అలాంటి ఘాతుక చర్యకు పాల్పడ్డారని వాళ్ళు వాళ్ళ ఇది ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు.
ఇంట్రాగేషన్.
నేరస్తుల్ని పట్టుకుంటారు. ఆ నేరస్తులు ఎవరు సామూహిక నేరం చేశారో వాళ్ళని పట్టుకుని శిక్షిస్తారండి. తప్పకుండా అమ్మాయికి న్యాయం జరగాలి, జరుగుతుంది అని ఆశిద్దాం.
తప్పకుండా అండి. మన ఛానల్ తరఫున కూడా సత్వరమే న్యాయం జరగాలని, ఇలాంటి ఘటనలు చదవడానికి మనకే ఎంతో కూడా హేయంగా అనిపిస్తున్న.
జై గురుదేవ.